నియమంగా ఆచరించవలసినటువంటి కార్యక్రమములన్నింటినీ కూడా చేసినటువంటి వాడెవరో వాడు సద్గతి వైపు వెడతాడు. అట్లా వెళ్లకుండా దుర్గతుల వైపు వెళ్ళిపోవడానికి ఏ పాపములు చేస్తారో ఆ పాపములు చేసిన వాడికి చెందిన ఫలితములు ఎటువంటివో అటువంటివి నాకు సంక్రమించుగాక. అట్లాగే ఎప్పుడూ చాలా దరిద్రంతో ఉంటూ చాలామంది సంతానం ఉండి, సంతానం ఎప్పుడూ జ్వరపీడితులై అనారోగ్యంతో ఉండి వాళ్ళకి వైద్యం చేయించలేక నిరంతరం నిత్యం ప్రతి క్షణం బాధపడే వ్యక్తి ఎంత పాపము వలన అటువంటి దుఃఖమును పొందుతున్నాడో అంత పాపము నాకు సంక్రమించుగాక. అట్లాగే దీనుల యొక్క ఆశలు బొమ్మైపోయేటట్టుగా వారు ఆశతో వచ్చి నిలబడి పైకి చూస్తూ ఏదో ఇస్తారని ఆశపడుతుంటే వాళ్ళని తరిమి కొట్టినవాడు ఎటువంటి పాపమును పొందుతాడో అటువంటి పాపమును నేను పొందెదనుగాక అని. అట్లాగే ఋతుస్నాతాం సతీం భార్యాం ఋతుకాలానురోధినీం అతివర్తేత దుష్టాత్మా యస్యార్యోనుమతే గతః. ఋతుస్నాత అయినటువంటి భార్యతో సంగమాన్ని అనుభవించకుండా తిరస్కరించినటువంటి వాడు ఎటువంటి పాపమును పొందుతాడో అటువంటి పాపమును నేను పొందెదనుగాక. ధర్మదారాన్ పరిత్యజ్య పరదారాన్ నిషేవతాం త్యక్త ధర్మరతిర్మూఢో యస్యార్యోనుమతే గతః. ధర్మపత్ని ఉండగా, ఆరోగ్యంగా ఉండగా, తన యందు అనురక్త అయి ఉండగా ధర్మపత్నితో సంగమ సుఖాన్ని విడిచిపెట్టి పరపత్నితో సంగమ సుఖాన్ని అపేక్షించి నెరపినవాడు ఎటువంటి పాపమును పొందుతాడో నాకు అటువంటి పాపము వచ్చుగాక. అట్లాగే సంతానము కలగక నిరంతరం దుఃఖపడడం అన్నది మహాబాధతో కూడుకున్న విషయం. దానికి కారణమైన పాపము మనిషిని ఎలా తప్తము చేస్తుందో అలా తప్తము చేసే పాపము నాకు సంక్రమించుగాక. అట్లాగే పానీయములు అంటే త్రాగడానికి కావలసిన నీళ్లు మొదలైనవి తన దగ్గర సమృద్ధిగా ఉండగా దాహార్తితో వచ్చి కొద్దిగా నీళ్ళు ఇవ్వండి అని అడిగితే లోపలికి తీసుకెళ్లి దాచేసి నా దగ్గర లేవని అబద్ధం చెప్పిన వాడికి ఎటువంటి పాపము కలుగుతుందో నాకు అటువంటి పాపము కలుగుగాక. ఆవు ఈనినప్పుడు 10 రోజుల లోపల పాలు తీసి వండుకు తినడం కానీ తాగడం కానీ చేసిన వాడికి ఎంత పాపం కలుగుతుందో అంత పాపము నాకు కలుగుగాక. కాబట్టి రెండు వర్గాలు కలహించుకుంటుంటే అది పెచ్చు మీరి హింసకి దారి తీయకుండా విడదీయకుండా వాళ్ళు కలహించుకుంటుంటే సంతోషంగా చూసి అది ఉద్రిక్తతల వైపుకు వెళ్ళిపోవడానికి అనుమతించిన వాడికి ఏ పాపము కలుగుతుందో అటువంటి పాపము నాకు సంక్రమించుగాక అని ఇన్ని ఒట్లు పెట్టి నేల మీద పడిపోయాడు. కౌసల్య గబగబా వచ్చి ఎత్తి ఒళ్ళో కూర్చోపెట్టుకుని, ఇక్ష్వాకు వంశంలో పుట్టినటువంటి వాళ్ళు ఎంత ధార్మికంగా మాట్లాడతారో అంత ధార్మికంగా మాట్లాడావు, నువ్వు ఇంత ధార్మికంగా ఉన్నావు, మీ అమ్మ చేసిన అధర్మాన్ని అంగీకరించలేదన్న విషయాన్ని తెలుసుకుని నేను ఎంతో ప్రశాంతతని పొందాను నాయన, నువ్వు ఊరడిల్లు అని చెప్పి ఆయన శాంతి పొందేటట్లు చేసింది.